నిఖిల్ విన్నింగ్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేశాడు. ఆ సెలబ్రేషన్స్కి తన mother, brother and relatives, family members, అలాగే ఫ్రెండ్స్, సీరియల్ యాక్టర్స్ చాలామంది వచ్చారు. మరి కావ్య ఎక్కడ? అసలు వీళ్ళిద్దరూ కలుస్తారా కలవరా అనే డౌట్ చాలామందికి ఉంది. ఈ వీడియోతో మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నేను యూట్యూబ్ ఓపెన్ చేసి చూశాను. కొన్ని థంబ్నైల్స్ ఏమని పెట్టారంటే, నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు ఒక పెద్ద ప్రేమ కవిలాగా నేను కావ్య కొట్టినా తిట్టినా పడతాను అని చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత కావ్యని ఒకసారి కూడా కలవడానికి వెళ్ళలేదు అని చాలామంది పెట్టారు. పెట్టడంలో తప్పు లేదు, కాకపోతే నిజం తెలుసుకొని పెట్టుంటే బాగుండేది. అసలు యాక్చువల్గా నిఖిల్ కావ్యాన్ని కలుద్దామని అనుకున్నాడు గెలిచిన తర్వాత. కానీ బిగ్ బాస్లో ఉన్నప్పుడు నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్పాడు కదా, ఆ టైంలో కావ్య ఒక ఇన్స్టా స్టోరీ పెట్టింది. ఏమని పెట్టిందంటే, ఫేక్ పీపుల్స్ మాస్క్ వేసుకొని ఒక అబద్ధాన్ని కూడా చాలా నిజంగా చెప్తారు అని స్టోరీ పెట్టింది. ఆ విషయాన్ని తెలుసుకున్న నిఖిల్ అక్కడికక్కడే కుప్ప కూలిపోయి చాలా దారుణంగా బాధపడ్డాడంట. సో ఫైనల్గా నిఖిల్ అయితే ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఆ డెసిషన్ ఏంటంటే, ఇంకా జీవితంలో కావ్యాన్ని డిస్టర్బ్ చేయకూడదు అని ఫిక్స్ అయ్యాడంట. అందుకే నిఖిల్ కావ్యాన్ని కలవడానికి వెళ్ళలేదు. సో ఇది తెలియక చాలామంది రాంగ్గా మాట్లాడుకుంటున్నారు నిఖిల్ గురించి. సో ఫైనల్గా నేనేమంటానంటే, ఇంకా వీళ్ళిద్దరూ మరి కలవకపోవచ్చు. ఒకవేళ కలిశారు అంటే ఏదో అద్భుతం జరిగే ఉంటుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.